హాయ్ అండి, అందరికీ నమస్కారం. బ్రహ్మంగారు చెప్పినట్టు జూన్ నుండి ఖచ్చితంగా జరిగే 10 సంఘటనలు ఇవే. brahmamgaari kaalagnanam ప్రకారం 2024 జూన్ నెల తర్వాత క్రోధీనామ సంవత్సరంలో ఖచ్చితంగా జరిగే సంఘటనలు అనేక విషయాల గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు భవిష్యత్తులో జరిగే అనేక విషయాలను ముందుగానే దర్శించి తాళపత్ర గ్రంథాలలో రచించారు. దాన్నే మనం కాలజ్ఞానంగా పిలుస్తూ ఉంటాము. హిందువులు సాంప్రదాయాలకు ఎంతో విలువను ఇస్తారు. బ్రహ్మంగారి కాలజ్ఞానంకు కూడా అంతే ప్రాముఖ్యతను ఇస్తారు. అందులో మనుషులు ఎలా ఉండాలి, వారి జీవన విధానాల గురించి వివరంగా రాశారు. కాలజ్ఞానంలో బ్రహ్మంగారు వెల్లడించిన విషయాలలో అనేక విషయాలు ఇప్పటికే రుజువయ్యాయి. భవిష్యత్తులో జరగబోయే సంఘటనలు ఊహించి ముందుగానే బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాశారు. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వేల విషయాలను చెప్పారు. ఇప్పటికే వాటిల్లో కొన్ని నిజమయ్యాయి. అందుకే ఆయన కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయ్యింది. దొంగ స్వాములు పుట్టుకరావడం, 6 ఏళ్ల పాప గర్భవతి అవ్వడం, ఆడవాళ్ళు మానం అమ్ముకోవడం, గాంధీ లాంటి మహాత్ముడు స్వాతంత్రం తీసుకురావడం, ఇలా కాలజ్ఞానంలో చెప్పినవి చాలా జరిగాయి. వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కాలజ్ఞానాన్ని ఒకేసారి చెప్పలేదు. అనేక సందర్భాల్లో వేరు వేరు వ్యక్తులకు తెలియజేశారు. అంతేకాకుండా చాలా భాగాన్ని ఒకచోట పాతిపెట్టారు. ఆ తర్వాత దానిపైన చింత చెట్టు మొలిచింది. ఆయన కాలజ్ఞానాన్ని ఎందుకు పాతిపెట్టారు, ఇలా ఎందుకు చేశారు అనే దానికి మాత్రం ఇప్పటి వరకు కూడా జవాబు అనేది దొరకలేదు. బ్రహ్మంగారు చెప్పిన చాలా విషయాలు ఇప్పటికే జరిగాయి. అలా జరిగినప్పుడు బ్రహ్మంగారు ఈ విషయాన్ని అప్పుడే చెప్పారు అని పెద్దలు అనడం మనం వింటూనే ఉంటాం. ఫ్యూచర్ గురించి చెప్పిన వారి పేర్లు అనేకం వెలుగులో ఉన్నాయి. థామస్ వారిలో ఒకరు అయినా చెప్పినవి అనేకం జరిగాయి అని ప్రజలు నమ్ముతారు. ఈయన భవిష్యత్తు గురించి చెప్పిన వివరాలు బ్రహ్మంగారిలా మర్మంగా ఉంటాయి. జరుగుతున్న విషయాలలో సమన్వయపరుచుకుంటూ ఉంటారు. బ్రహ్మంగారు ఆంధ్రుల వెంట సరస్వతి నది తీర ప్రాంతంలో జన్మించారు. ఈయన కాలజ్ఞానంలో ఆంధ్రదేశం గురించి ఎన్నో విషయాలు చెప్పారు. దేవతల గురించి కూడా చెప్పారు. గాంధీ మహాత్ముని జననం, ఆయన జాతిని కూడా వివరిస్తూ సూచించబడింది. ఆంగ్లేయుల పాలన, మహమ్మదీయుల పాలన, విజయనగర పతనం లాంటి చారిత్రక రాజకీయ పరిమాణాల గురించి, ప్రకృతి ప్రలోభాలు, వింతలు, చోద్రాలు, వంచన చేసే బాబాల గురించి కూడా కాలజ్ఞానంలో బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారు. బ్రహ్మంగారు ఆయన కలియుగంలో తిరిగి వస్తానని పదే పదే కాలజ్ఞానంలో చెప్పారు. ఆయన వచ్చే ముందు జరిగే పాదాల గురించి కూడా చెప్పారు. ఒక సందర్భంలో బ్రహ్మంగారు తన పూర్వజన్మ గురించి కూడా చెప్పారు. ఇవన్నీ సామాన్య ప్రజలు నమ్మడానికి స్పష్టంగానే అనిపిస్తుంది, కానీ బ్రహ్మంగారు ఒక దివ్య పురుషుడు కాబట్టి ఇవన్నీ ఆయనకే సాధ్యమయ్యాయి. మరి 2024 క్రోధినామ సంవత్సరంలో ఏం జరగబోతుంది అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. శ్రీ క్రోధినామ సంవత్సరం అంటే 2024 జూన్ తర్వాత ఎన్నో చిత్ర విచిత్రాలు జరుగుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. క్రోధినామ సంవత్సరంలో ఆకాశమున వింత చుక్క పుడుతుంది. దాని ప్రభావం వలన వేల మంది మరణించెదరు అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అంటే ఆకాశంలో ఒక కొత్త నక్షత్రం పుడుతుంది, దాని ప్రభావం వలన వేల మంది మరణిస్తారు అని బ్రహ్మంగారు చెప్పారు. ఇది 2024 జూన్ తర్వాత జరగవచ్చు. అంతేకాదు, శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఆకాశంలో రెండు తలల పక్షి పుడుతుంది. దానిని పట్టడానికి వెళ్ళిన వారికి కన్నులు పోతాయి అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అంతేకాదు, 2024 జూన్ తర్వాత ప్రపంచంలో కష్టాలు, కరువులు మరింత పెరుగుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వివరించారు. దేశాల మధ్య వర్గ కలహాలు పుట్టి అది మరిన్ని దేశాలకు విస్తరించి చివరికి మూడవ ప్రపంచ యుద్ధానికి దారితీసే పరిస్థితులు కూడా అతి త్వరలో రాబోతున్నాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అంతేకాదు, ఫ్యూచర్లో యవ్వనంలోనే గుండెపోటు వచ్చి ప్రజలు మరణిస్తారని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాశారు. ఇది మాత్రం మనం ఈ రోజుల్లో చూస్తూనే ఉన్నాము. చాలా చిన్న వయసులో గుండెపోటుతో మరణిస్తున్నారు. ఖచ్చితంగా ఇది నిజం. చాలామంది యువతులకు 20 నుంచి 30 ఏళ్ళకే గుండెపోటు వచ్చి మరణిస్తున్నారు. ఒకప్పుడు 80-90 ఏండ్ల వరకు వృద్ధుల్లాగా కనిపించేవారే కాదు, 90 ఏళ్ల వయసు వారు కూడా చాలా ఆరోగ్యంగా ఉండేవారు. కానీ ఇప్పుడు 20 లేదా 30 వయసు వచ్చేసరికి అనారోగ్యాల బారిన పడుతున్నారు. కలుషిత ఆహారం, కలుషిత వాతావరణం, మారిన జీవన విధానం వలన ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. అతి తొందరగా గుండెపోటు వస్తున్నాయి. ఇది బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఎప్పుడో చెప్పిన విషయమే. భవిష్యత్తులో వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో దొంగతనాలు జరుగుతాయి. మహమ్మదీయులు దేవాలయాల్ని దోచుకుంటారు. వెంకటేశ్వర స్వామికి మహమ్మదీయులు కూడా పూజలు చేస్తారు. కృష్ణ గోదావరి మధ్య పశువులు పశువులు పడి మరణిస్తాయి. పిడుగులు పడి నదులు ఇంకిపోతాయి. క్రోధినామ సంవత్సరంలో నెల్లూరు సీమ మొత్తం నీట మునుగుతుంది. వైష్ణవ మతం పైకి వస్తుంది. శైవ మతం తగ్గిపోతుంది. చివరికి శివభక్తి అంతా లేకుండా పోతుంది. బెజవాడ కనకదుర్గమ్మ భక్తులతో స్వయంగా మాట్లాడుతుంది. మహాలక్ష్మి నృత్యం చేస్తూ మాయాకోతులను ఆడిస్తుంది. అలాగే రాబోయే రోజుల్లో దేశానికి ఈశాన్యాన ఒక గ్రామంలో వింత వ్యాధి పుడుతుంది. అది క్రమంగా పెరిగి ప్రపంచ మొత్తం వ్యాపిస్తుంది. మందులేని ఈ ప్రాణాంతక వ్యాధి బారిన పడి అనేక మంది ప్రజలు మరణిస్తారు. ఆర్తనాదాలు చేసే పరిస్థితి వస్తుంది. brahmamgaari kaalagnanam ప్రకారం అనేక విధ్వంసాలు చూడబోతున్నామని అర్థం చేసుకోవాలి. పర్యావరణం దెబ్బతిని ఉన్నట్టుండి నదులు మహానగరాలను ముంచెత్తుతాయి అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాశారు. రాబోయే రోజుల్లో కలకత్తా నగరంలో భూకంపం సంభవిస్తుంది. దాని వలన అపార నష్టాలు కలుగుతాయి అని బ్రహ్మంగారు అన్నారు. ఊరి పొలిమేరలో తెల్లటి కుక్కలు వచ్చి బోరున విలపిస్తూ తలబాదుకొని చనిపోతాయి. ఇది చూసిన జనం రక్తం కక్కుకొని చస్తారు. ఉన్నట్టుండి ఆకాశంలో పిడుగుల వర్షం కురుస్తుంది. తద్వారా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. భవిష్యత్తులో ఇద్దరు మగాళ్ళు అలాగే ఇద్దరు ఆడవాళ్ళు అంటే ఆడ ఆడ, మగ మగ పెళ్లి చేసుకుంటారని, వారి కడుపున బిడ్డ జన్మిస్తుందని అది కూడా బ్రహ్మంగారు ముందే చెప్పారు. ఇప్పటి రోజుల్లో చాలా కంట్రీస్లో మనం చూస్తూనే ఉన్నాము, సేమ్ సెక్స్ మ్యారేజ్ లీగల్ అయిపోయింది. మగవారు మగవారు, ఆడవారు ఆడవారు పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అంతేకాదు, లింగ మార్పిడి చేసుకున్నవారు సేమ్ సెక్స్ మ్యారేజ్ చేసుకుంటే వారికి పిల్లలు కూడా పుడతారు. అంటే బ్రహ్మంగారు చెప్పింది జరుగుతుందని ఇప్పుడు మనం అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, రాబోయే రోజుల్లో మానవుల్లో భక్తి తగ్గిపోతుంది. భగవంతుణ్ణి పూజించేవారు తగ్గిపోతారు. భగవంతుని మీద విశ్వాసం కోల్పోయి, నమ్మకం కోల్పోయి అజ్ఞానంలో మునిగిపోతారు అని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. వేప చెట్టు నుండి అమృతం కారుతుందని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే శ్రీశైలానికి దక్షిణాన కొండల నుండి రాళ్ళు దొర్లిపడి జన నష్టం జరుగుతుంది. పగిలిన రాతి ముక్కలు ఆకాశానికి ఎగురుతాయని చెప్పారు. దేవి శక్తి పీఠాలలో ఒకటైన శక్తిపీఠం అలంపూర్ జోగులాంబ. ఇది తెలంగాణ గద్వాల్ జిల్లాలో ఉంది. 2024 నుంచి 32 లోపు అమ్మవారి కంటనీరు స్తనాల నుండి పాలు కారుతాయని బ్రహ్మంగారు చెప్పారు. కర్నూలు జిల్లాలో యాగంటి ప్రసిద్ధి పుణ్యక్షేత్రం ఉంది. అందులోని యాగంటి నందీశ్వరుడు అంతకంతకు పెరిగి రాళ్ళు మింగుతాడని బ్రహ్మంగారు చెప్పారు. అయితే నంది చుట్టూ తిరిగేందుకు వందల సంవత్సరాల క్రితం స్థలం ఉండేదట. కానీ నందీశ్వరుడు పెరగడం వలన ఇప్పుడు స్థలం లేకుండా పోయింది. అక్కడ విగ్రహం కూడా ఒక అంగుళం పెరుగుతుందని పురావస్తు శాస్త్రవేత్తలు చెబుతున్నారు. గరుడ ధ్వజంలో ఓంకారనాదాలు పుడతాయి. తిరువల్లూరు రాఘవేంద్ర స్వామికి చెమటలు పడతాయి అని కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే బియ్యం ధరలు విపరీతంగా పెరిగిపోతాయి. బియ్యం కొనలేని పేదవారు ఆకలితో చనిపోతారని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఇది 2024 నుండి 2030 మధ్యలో ఎప్పుడైనా సరే జరగవచ్చు. కాబట్టి బ్రహ్మంగారు చెప్పినట్టు ఫ్యూచర్లో ఇవన్నీ జరగవచ్చు. దీని గురించి అందరూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. శ్రీశైల క్షేత్రాన కళ్ళు, చేపలు అమ్ముతారు. వేశ్యగృహలు వెలుస్తాయి. మందు మాకులకు లొంగని వ్యాధులు ప్రబలుతాయి. స్త్రీ పురుషులంతా దురాచారపరులు అవుతారు. స్త్రీలు భర్తలను దూషిస్తారు. కాశీ, కుంభకోణ, గోకర్ణ క్షేత్రాలు మహిమలు తగ్గిపోతాయి. కంచి మహత్యం మాత్రం పెరుగుతుంది. కృష్ణ గోదావరి మధ్య మహదేవుడు, శైవుడు జన్మించి మతభేదం లేకుండా గుడులు, గోపురాలు నిర్మించి పేరు ప్రఖ్యాతలు పొందుతాడు. ఊరూరా గ్రామదేవతలు ఊగిసలాడతారు. కంచి కామాక్షమ్మ కన్నుల వెంట నీరు కారుతుంది. ఈ సంఘటన తర్వాత వందలాది మంది మరణిస్తారు. ఆవు కడుపులోని దూడ అదే విధంగా బయటకు వస్తుంది. పంటలు సరిగా పండక, పాడి పశువులు సరిగా పాలు ఇవ్వక భయంకరమైన కరువు ప్రాప్తిస్తుంది. బ్రాహ్మణులు తమ ధర్మాలను వదిలి ఇతర కర్మలను ఆచరించడం వలన దేశం అల్లకల్లోలితం అవుతుంది. దుర్మార్గులు రాజులవుతారు. మంచి ప్రవర్తన కలవారు భయంకర కష్టాల పాలై హీనంగా మరణిస్తారు. వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో దొంగతనాలు జరుగుతాయి. ప్రపంచంలో పాపుల సంఖ్య పెరిగి పుణ్యాత్ముల సంఖ్య క్షీణిస్తుంది. ఎంతోమంది మంది మార్బలం ఉన్న రాజులు సర్వనాశనం అయిపోతారు. గ్రామాలలో చోరులు పెరిగిపోతారు. శ్రీశైల పర్వతానికి ఒక మొసలి వస్తుంది. అది భ్రమరాంబ గుడిలో దూరి 8 రోజులు ఉండి మేకలా కూసి మాయమవుతుంది. శాంతమూర్తులకు కూడా విపరీతంగా కోపం వస్తుంది. వివిధ వర్ణాల వారు తమ ధర్మం వదిలి ఇతర ధర్మాలను ఆచరించి నాశనమవుతారు. వేశ్యల వలన ప్రజలు భయంకర రోగాలకు గురి అవుతారు. మనుషులు వావి వరసలు లేకుండా ప్రవర్తిస్తారు. వారికి డబ్బే ప్రధానం అవుతుంది. నీళ్లతో దీపాలను వెలిగిస్తారు. ఇతర దేశస్థులు భారతదేశాన్ని పాలిస్తారు. కృష్ణానది మధ్య బంగారు తీగ పుడుతుంది.
ఇది చూసిన వారికి కండ్లు పోతాయి. చెన్నకేశవ స్వామి మహిమలు నాశనమవుతాయి. పిడుగులు పడి నదులు ఇంకిపోతాయి. విచిత్ర వ్యాధులు పుట్టి ప్రజలు కూర్చున్నవారు కూర్చున్నట్లు, నిలబడినవారు నిలబడినట్లు మరణిస్తారు. మరి తెలుసుకున్నారు కదా, 2024 జూన్ తర్వాత brahmamgaari kaalagnanam ప్రకారం ఎలాంటి సంఘటనలు జరుగుతాయో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు.